ఇప్పుడున్న వాతావరణంలో?
ట్రయాంగిల్ పోటీ ఉంది ఇక్కడ.
ట్రయాంగిల్ ఫైటే ఉంటుంది. రాజేందర్ గారు, మనం ఇంతకుముందే మీరు గత ఇంటర్వ్యూలో నాతో కవిత పార్టీలో ఉన్నప్పుడు మీరు ఒక మాట అన్నారు, కవితకి kcrకి అతకదు, ఆయనతో ఒక్కసారి చెడిందంటే బయటకు పోవాల్సిందని మీరు ఎప్పుడో కవిత పార్టీలు ఉన్నప్పుడు చెప్పిన మాట ఇది. ఇప్పుడు ఆమె బయటకు వెళ్ళిపోయారు, బీసీ నినాదం ఎత్తుకున్నారు, బీసీ పార్టీ అని పెడతామంటున్నారు. ఆమె పార్టీ ప్రభావం ఎలా ఉంటుంది? ఆమె ఎఫెక్ట్ తెలంగాణ రాజకీయాలపై రానున్న ఎన్నికల్లో ఏమన్నా ఉంటుందా?
ఆమె గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. వాళ్ళకి ఏం సంబంధం అండి బీసీల గురించి? నేను పాలసీగా చెప్పిన, kcrతో ఒకసారి చెడింది అంటే అతకదనే దానికి నరేంద్ర ఉదంతం ఒకటి, విజయశాంతి ఉదంతం ఒకటి, మాదొకటి, రేపు ఇప్పుడు కవితది ఒకటి, రేపు రేపు ఇంకెవరు పోతారో తెలియదు.
అదే చెడింది అంటే మళ్ళీ అతకదని చెప్పారు మీరు, అదే జరిగింది. అవును, మీది కూడా. అవును,
కానీ అతకదు. తాత్కాలికంగా ఏమైనా అతికినట్టు కనబడ్డా, తాత్కాలిక అవసరాల కోసం కలిసి ప్రయాణం చేసినా దీర్ఘకాలికంగా మాత్రం ప్రయాణం చేయలేదనేది చారిత్రక సత్యం. అది brs party ఎన్నిసార్లు గెలిచినా వాళ్ళ కుటుంబం ముఖ్యమంత్రులు అయితే తప్ప ఇంకొక కులమైన కానీ ఇంకొక వ్యక్తి కానీ ముఖ్యమంత్రి ఆస్కారం ఉంటుంది అది మీరు చెప్పండి.
ఉండదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పార్టీలో వాళ్ళు అవుతారు, లేకపోతే వాళ్ళ కొడుకు అవుతారు, లేకపోతే మళ్ళీ ఇంకా మనమడు అవుతారు కావచ్చు, కానీ వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఆస్కారం ఉందా చెప్పండి. జాతీయ పార్టీలు ఉన్నాయి. జాతీయ పార్టీలలో కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఇప్పటిదాకా గెలవలేదు. గెలిచిన పార్టీ ఏమైనా ఉంది ఓ నలభై యాభై ఏళ్ళు అంటే అది కాంగ్రెస్ పార్టీ ఉంది.
అది కూడా చేయలే కదా బీసీని, అది కూడా బీసీని చేయలే కదా.
కాంగ్రెస్ పార్టీ పేరుకేమో మాది ఎస్సీల బీసీల పార్టీ, ఎస్టీల పార్టీ అని చెప్పుకుంటారు కదా.
అవును,
మరి ఎందుకో యాభై ఏళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు. యాభై ఏళ్ళు అధికారం ఉండగా కూడా మరి ఈ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రికి అర్హత లేదా? ఒక బీసీ ముఖ్యమంత్రి చేసేటువంటి అది లేదా చెప్పండి. ఇవాళ అధికారం లేనప్పుడు మాట్లాడడం వేరు, అధికారం ఉన్నప్పుడు మాట్లాడడం వేరు. చెప్పే మాటకి చేసే పనికి పొంతన లేదు. భారతీయ జనతా పార్టీ అయితే ఇప్పుడు అధికారం రాలేదు. కానీ మొట్టమొదటిసారిగా స్వయంగా మోడీ గారు ఎల్బీ స్టేడియంకి వచ్చి ఇన్నేళ్ళు ఇన్నేళ్ళుగా ఇన్ని పార్టీలకు అధికారం ఇచ్చిండ్రు, ఒక బీసీ ముఖ్యమంత్రి చేయలేదు, మాకు అధికారం ఇవ్వండి, మేము ఒక బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు.
బీసీ ముఖ్యమంత్రి అని చెప్పారు, కానీ ఫెయిల్ అయింది కదా నినాదం, మీకు ఇయ్యలే కదా, మీకు ఓట్లు వేయలే కదా జనాలు.
ఒక ఒక మాట చెప్పన్నా, మేము అప్పటికే అంటే డిసిషన్స్ ఎప్పుడు కూడా సక్సెస్ దేని మీద ఆధారపడి ఉంటుంది? Timely decision, timely decision, correct decision.
timely. అవును, నమ్మకం కూడా రావాలి. మీరు ప్రకటిస్తే మీ హామీ మీద నమ్మకం జనానికి రావాలి కదా.
మాకు మేము ఆల్రెడీ ఎన్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత
తర్వాత ఏం చేశారు రాజేందర్ గారు? బీసీ ముఖ్యమంత్రి అని నినాదం ఇచ్చి ప్రజల్లో నమ్మకం కల్పించాల్సిన మీరు అధ్యక్షుడిగా కిషన్ రెడ్డిని చేశారు ఫస్ట్, తర్వాత రామచంద్రరావుని చేశారు, ఫ్లోర్ లీడర్గా కౌన్సిల్లో ఒక రెడ్డిని చేశారు, అసెంబ్లీలో ఒక రెడ్డిని చేశారు మహేశ్వర్ రెడ్డిని.
మీ
ఇలా అందరినీ చేసుకొని మేము బీసీ ముఖ్యమంత్రి అంటే జనం నమ్ముతారా మిమ్మల్ని?
ఈ మా ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి నినాదం కంటే ముందే కిషన్ రెడ్డి గారు అధ్యక్షుడు అయ్యిండు.
తర్వాత రామచంద్రరావు గారు నినాదం తర్వాత అంటే వీళ్ళు కూడా బీసీసీ బీసీ పీసీసీ చీఫ్ని మేము బీసీగా చేసాం.